రోజు రోజుకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రంజుగా రసవత్తరంగా మారుతున్నాయి. అధికార పార్టీలో మార్పులు చేర్పులు, ప్రతిపక్ష పార్టీలో కొద్దిపాటి కూడికలు, ఇవన్నీ కలిపి రాజకీయ విశ్లేషకుల్ని మాత్రమే కాకుండా సామాన్యులకు కూడా ఇంకా మూడు నెలల సమయం ఉన్నప్పటికీ కూడా ఎన్నికల వాతావరణం ఇప్పుడే వచ్చిందేమో, ఇది మరింతగా మారిపోతుందేమో అన్న సందిగ్ధావస్థలోకి నెట్టేస్తున్నటువంటి ఈ తరుణంలో అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరగబోతోంది, అధికార పార్టీ ఎంచుకున్నటువంటి కూడికలు తీసివేతలు ఎంత మేరకు సఫలీకృతమవుతాయి, ప్రతిపక్షాల్లో జాయినింగ్స్ ఏ విధమైనటువంటి రిజల్ట్స్ తీసుకొస్తాయనేటువంటి దానిపై ఇన్ డీటెయిల్గా చర్చిద్దాం ప్రముఖ political analyst C A Nagarjuna Reddy గారితో ఇప్పుడు cross fire with Vijay Sadhu. Sir నమస్తే సార్.
నమస్తే సార్.
చాలా కాలం తర్వాత మళ్ళీ మనం కలుసుకున్నాం.
చాలా కాలం తర్వాత కలుసుకున్నాను.
మీ విశ్లేషణ కోసం, మీ కామెంట్స్ కోసం iDream వీక్షకులు మొత్తం ఎదురు చూస్తున్నారు సార్. సార్ వాళ్ళు ఎలాగైతే ఎదురు చూస్తున్నారో మీరు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామ క్రమాలని నిశితంగా పరిశీలిస్తున్నారు. ఏంటి సార్ ఈ టోటల్ ఈ మార్పులు, చేర్పులు, కూడికలు, తీసివేతలు, తీర్థాలు పుచ్చుకోవటాలు, గూటికి చేరటాలు, ఇలా ఎన్ని పేర్లు పెట్టుకున్నా కూడా ఎటుపోతోంది, ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో రాజకీయం సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సాహు, ఈ రాజకీయ విశ్లేషకులు, అనుభవం ఉన్నటువంటి విశ్లేషకులని మీరు చెప్పడం అనేటువంటిది హాస్యాస్పదము అని చెప్పి నేను అన్నగాని సాహు, తెలకపల్లి రవి గారు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, ఏబికే ప్రసాద్ గారు, ఇంకా అదేవిధంగా మన పురుషోత్తమ రెడ్డి గారు, ఇలాంటి సీనియర్స్ తోటి కనుక కంపేర్ చేసుకుంటే, మన కేఎస్ఆర్ గారు లాంటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే I'm nothing.
సార్
Nageswararao గారు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళతో కనుక కంపేర్ చేసుకుంటే I'm zero. అయినప్పటికీ నాకు కూడా ఏంటంటే రెండు వేల పదహారు దగ్గర నుంచి ఈ డిమానిటైజేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడాను నాకు కూడా దీని మీద ఇంట్రెస్ట్ పెరిగింది.
ఓకే సార్. ఓకే.
మా కుటుంబ సభ్యులు చాలామంది పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో మెడ్రాస్ ప్రావిన్సీలో ఎమ్మెల్యేలుగా కూర్చున్నారు, కానీ తర్వాత ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చాలామంది ఉన్నారు, అన్ని పార్టీల్లోనూ ఉన్నారు సాహు. అట్ డిమానిటైజేషన్ మొదలైన దగ్గర నుంచి నాకు కొంచెం ఇంట్రెస్ట్ పెరిగిందనమాట దీని మీద. Okay, then I open my own YouTube channel also with around one lakh thirty one thousand subscribers and all those things. That is a different story. నేను అంత పెద్దవాడిని ఏం కాదు, బట్ నార్మల్గా ఏంటంటే కీన్ ఇంట్రెస్ట్ తోటి పరిశీలిస్తుంటాను. స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్, గవర్నమెంట్ జీవోస్, సంఘ సమాచారం చూస్తుంటాను.
ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటిది ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితి ఏమిటి అనేది కదా.
అవును సార్.
ఇది చాలా వైడర్ సబ్జెక్ట్ సాహు. ఇది ఏదో ఏదో చెప్తారే రామాయణం అంటే ఏందిరా బాబు అంటే కట్టే కొట్టే తెచ్చే అని మూడు ముక్కలు చెప్పినండి వ్యవహారం కాదు ఇది.
సార్.
ఇది చాలా వైడ్ ఏరియా అనమాట. ఇది దీన్ని బిట్స్ అండ్ పీసెస్ కింద మాత్రమే చెప్పుకోవాలి మనం.
ఓకే.
ఫస్ట్ థింగ్, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అంటే ప్రజలకు కూడా ఒకసారి తెలియాలి కాబట్టి, రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇద్దరికి జరుగుతాయి. ఎంపీ Elections అనేది త్రూఅవుట్ ఇండియా.
అవును సార్.
ఐదు వందల నలభై మూడు ఎంపీ స్థానాలు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు చాలామంది ఏమనుకుంటారంటే ఐదు వందల నలభై ఐదు అనుకుంటారు. ఐదు వందల నలభై ఐదు కాదు సార్, ఐదు వందల నలభై మూడే ఎంపీ స్థానాలు.
నలభై మూడు మాత్రమే సార్.
ఆ రెండు స్థానాలు అనేటువంటిది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆంగ్లో ఇండియన్స్ని అపాయింట్ చేస్తారు.
అవును.
నలభై రెండు ఐదు వందల నలభై మూడు స్థానాలకే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి కనుక వస్తే ఇరవై ఐదు స్థానాలు ఉంటాయి. ఎమ్మెల్యే స్థానాలు అనేటువంటిది నూట డెబ్బై ఐదు ఉంటాయి. రేపు ఎలక్షన్స్లో కూడా అయ్యే ఉంటాయి. Elections ముందుగా వచ్చేస్తాయట ముందుగా వచ్చేస్తాయట అని చాలామంది అన్నప్పటికీ అలాంటిది ఏమీ జరగదు బాబు, ఏప్రిల్లోనే Elections జరుగుతాయని చెప్తే పెన్లు ఇసిరేసి, పేపర్లు ఇసిరేసి, పేపర్ వెయిట్స్ని కూడా ఇసిరేసి పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి టీవీ ఛానల్స్.
ఓకే.
దానికి ఒక చట్టం ఉంది, చట్ట ప్రకారం పోవాలి. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలే ఉంటాయి, ఇరవై ఐదు ఎంపీ స్థానాలే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఉన్నటువంటి పార్టీలు ఏంటి? రెండింటి మధ్య మాత్రమే పోటీ, Telugu Desam and its allies Y S R C P. మరి రెండింటికి తేడా ఏంటి చూ చూడాలిగా.
తప్పకుండా చూడాలి సార్.
ఇప్పుడు TDP పార్టీతోటి Janasena వాళ్ళు జాయిన్ అయిపోయారు. ఆయన BJP తో పొత్తులో ఉన్నానంటాడు, తెలుగుదేశంతో జాయిన్ అయ్యానంటాడు. కన్ఫ్యూజ్ కావాల్సిన పని కూడా ఏం లేదు సాహు. రెండు పడవల మీద కాళ్ళు పెట్టేటువంటి పద్ధతి అది వాళ్ళ కొంప ముంచుతుంది కానీ ఉపయోగం ఉండదు నాకు తెలిసినంతవరకు.
ఓకే సార్.
జైల్లోకి వెళ్ళాడు, చూశాడు, వచ్చాడు, ఊరుకుంటే పోయేది. అనవసరంగా జాయిన్ అయిపోతున్నాము అది ఇది సంగతి సమాచారం అన్నాడు. పోనీ ఆ మాట అన్న తర్వాత ఊరుకున్నాడంటే తెలంగాణలోకి వచ్చేసరికి మళ్ళీ BJP వాళ్ళతో అంటాడు. రెండు పడవల మీద కాళ్ళు పెట్టేటువంటి వాడు ఎప్పుడూ రాజకీయానికి పనికిరాడు. I'm sorry to say this.
Okay sir.
Telugu Desam party నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ. Chandrababu నాయుడు అంటే తెలుగుదేశంలో మధ్యలో వచ్చాడు కానీ బుచ్చయ్య చౌదరి గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఉన్నారు కదా. యాక్చువల్గా Chandrababu నాయుడు కంటే బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళు సీనియర్లు
అవును సార్, రామారావు గారితో ట్రావెల్ అవుతూ వచ్చారు కాబట్టి
కదా. సరే, వాళ్ళందరినీ తొక్కేసి వెన్నుపోట్లు పొడి చేసి సంగతి సమాచారం ఈయన అయిపోయాడు అనుకోండి. ఓకే, సరే, వ్యవహారం ఏదో నడిచిపోతూ ఉంటుంది. ఆయన కొడుకుని సీఎం చేయాలి అనేటువంటిది Chandrababu నాయుడు కోరిక, ఎలాగైనా సరే. మరి pawan kalyan పరిస్థితి ఏంటి?
మీరే అన్నారు కదా, స్టేజీ మీదనే చెప్పేశాడు కదా ఆయన, తర్వాత కూడా చెప్పేశాడు కదా, మా నాన్నే సీఎంఓ గెలిస్తే నువ్వు సీఎంఓ కాదు, డిప్యూటీ సీఎం కూడా కాదు.
అవును సార్.
వెరీ క్లియర్ కదా. అలా Pawan Kalyan
Janasena Pawan Kalyan, it's a clear.
క్లియర్గానే చెప్పేశాడు కదా.
అవును సార్,
ఇంకా అలాంటప్పుడు మరి pawan kalyan వాళ్ళతోటి అంటి పెట్టుకొని ఉండాల్సిన పని ఏంటి?
అవును.
లాస్ట్ టైం అంటే రెండు చోట్ల పోటీ చేసావు, ఓడిపోయావు, ఒక ఎమ్మెల్యేనే గెలిచాడు. కాపు సామాజిక వర్గాన్ని నువ్వు నమ్ముకున్నావు. కాపు సామాజిక వర్గంలో ఈయనకంటే దిట్టలు చాలామంది ఉన్నారు, జనాలకి తెలిసిందే కదా. రంగా గారి హత్య జరి జరగడం అనేది మనకి తెలిసిందే కదా. ఆ హత్య ఎలా జరిగింది, ఎవరు చేయించారనేది ఇప్పటికి కూడా పెద్ద మిస్టరీ అంటారు కదా, అది మిస్టరీ కాదు, జగమెరిగిన సత్యం అది. ఎవడు బయటపడి చెప్పడు. కానీ Nadella బా Nadella Bhaskara Rao గారిని కనుక అడిగితే క్లియర్గా చెప్తాడు ఆయన దాని గురించి, ఎందుకంటే ఆయన ఆ రోజు ఆడున్నాడు కాబట్టి.
It's an open secret. Okay sir.
ఇప్పుడు ఆ నాదెళ్ల భాస్కరరావు గారి సన్నేమో వచ్చి Janasena లో జాయిన్ అయ్యాడు, తెనాలి నుంచి పోటీ చేస్తాడు. ముద్రగడ పద్మనాభం గారి విషయంలో ఏం జరిగిందో చూశాంగా. నిన్నగాక మొన్న Janasena పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత కర్త అనొచ్చు, పెద్ద తలకాయ అనొచ్చు, ఏకంగా ఉత్తరమే రాసేసాడుగా హరిరామ జోగయ్య గారు.
Chegundi Harirama Jogayya గారు.
హరిరామ జోగయ్య గారితో కనుక కంపేర్ చేసుకుంటే pawan kalyan పిల్లోడి కింద లెక్క. ఫ్రీ అండ్ ఫ్రాంక్గా మాట్లాడుకుందాం మనం.
మీరు చెప్పిన ముమ్మాటికి వాస్తవం సార్.
మరి అలాంటప్పుడు పెద్దవాళ్ళ మాట వినాలిగా. వినకుండా నేను మొండిగా మూర్ఖత్వంగా వెళ్తాను చెగవేరా శిష్యుణ్ణి అంటే లాభం లేదు. ప్రజలు ప్రధానంగా ఏం చూస్తారు సాహు? ఎవరైనా నీ మూలకంగా మాకేం జరిగింది ఒకటే ప్రశ్న. మా పిల్లలకి స్కూల్లో చదువు చెప్తున్నారా? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు చూస్తున్నారా? మేము ప్రయాణం చేస్తున్న రోడ్లు బాగున్నాయా? ఆర్టీసీ బస్ సౌకర్యం ఉందా? కరెంటు ఉందా? ఇంటికి తాగడానికి నీళ్ళు వస్తున్నాయా? పంటకు నీళ్ళు వస్తున్నాయా? పండించిన పంటకు ధర వస్తుందా? ఇదేగా చూస్తారు. వ్యవసాయ రంగంలో పరులుగా ఉన్నటువంటి వాళ్ళైనా సరే, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళైనా సరే చూసేది అదేగా. ఇంచుమించుగా ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళేగా ఉంటారు.
అంతే సార్, వాళ్ళే ఉంటారు.
ఓటింగ్ ప్యాటర్న్ కూడా చూడు నువ్వు ఎలా ఉంటుందో. హైదరాబాద్ సిటీలో అందరూ చదువుకున్న వాళ్ళే, మనగాళ్ళు, పోటుగాళ్ళు, సాఫ్ట్వేరు, పాడు, పచ్చిపద్రాలు ఇంటర్చేట్ అంటాము. మొన్న ఎలక్షన్లు పెడితే forty six percent, G H M C election పెడితే ఫార్టీ సిక్స్ పర్సెంట్, నలభై ఆరు శాతం. అంటే చదువుకున్న వాళ్ళు ఓటు వేయడం లేదని అర్థం.
It's crystal clear, గణాంకాలు తేల్చి చెప్పాయి కదండి సార్.
ఇంకంతకంటే ఏం కావాలి మరి కదా. తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళకు ఉండేటువంటి క్యాడర్ ఉంటుంది, సంస్థాగతంగా కింద నుంచి బిల్డ్ చేసుకొచ్చారు కాబట్టి సాహు, వాళ్ళ క్యాడర్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు వాళ్ళకే ఓట్లు వేసుకుంటారు కానీ వేరే వాళ్ళకి వేయరు. అంటే అర్థం ఏంటి? Janasena వాళ్ళు నిలబెట్టేటువంటి క్యాండిడేట్స్కి ఎవరికి కూడాను తెలుగుదేశం పార్టీ వాళ్ళు సహకరించరు, ఓటేయరు.
మరి జనసైనికుల సంగతి ఏంటి?
అవును.
మీరు వేయాల్సిందే ఓటు అని చెప్పి pawan kalyan చెప్తాడు. వేయకపోతే కనుక మీరు కోవర్ట్ల కింద లెక్క అంటాడు, దేశద్రోహులు అంటాడు, మీరు ఉండాల్సిన పని లేదో అంటాడు. ఎలా కుదురుతుంది Sahu? Matter of common sense ఆలోచిద్దాం, కుదిరే పనేనా?
అవును సార్.
ఇది వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటిది. మరి దీని మూలంగా లాభం ఎవరికి? తెలుగుదేశంకి లాభము, Janasena కి నష్టము. Janasena కి ఓటేసేద్దామని చెప్పి అనుకున్నటువంటి వాళ్ళు తెలుగుదేశంకి వెయ్యరు, తెలుగుదేశం వాళ్ళు Janasena కి అసలు వెయ్యరు.
అవును సార్.
సో Janasena కి సంబంధించిన వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అటు కనుక వేసారంటే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఎటేస్తారు? YSRCP కే వేస్తారు. YSRCP కి వాళ్ళకు ఉండేటువంటి బలం అయితే వాళ్ళకు ఉందిగా.
ఉంది.
అప్పుడు Janasena ని pawan kalyan వ్యతిరేకించేటువంటి వాళ్ళు YSRCP కి వేస్తారు కానీ తెలుగుదేశంకి వేయరుగా.
వేయరు సార్.
కొంతమంది అటు వేస్తారు, కొంతమంది ఇటు వేస్తారు. వెరీ క్లియర్ కదా.
అవును.
వీళ్ళ మధ్యలో ఇప్పుడు Congress వాళ్ళు వచ్చారు, BJP వాళ్ళు ఉన్నారు. కేఏ పాల్ గారు రంగప్రవేశం చేస్తారేమో మనకు తెలియదు. జేడీ లక్ష్మీనారాయణ గారు కొత్తగా పార్టీ పెట్టుకున్నారు, అది చాలా లిమిటెడ్.
అవును సార్.
అది జేడీ లక్ష్మీనారాయణ గారు ఇంతకుముందు కూడా Vizag నుంచి ఎంపీగా పోటీ చేసినప్పుడు Janasena తరఫున పోటీ చేశాడు. రెండు లక్షల ఎనభై రెండు వేల ఓట్లు వచ్చినాయి. ఆయన అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. మా పార్టీలోకి వస్తే బాగుంటుందని చెప్పి అన్ని పార్టీల వాళ్ళు అడిగారు ఆయన్ని. మొన్న అనౌన్స్ చేశాడు ఆయన. మరి ఆయనకి ఎంతమంది, ఆయన ఎంతమంది క్యాండిడేట్స్ని నిలబెడతాడు ఏమిటి అన్న సంగతి మనకు తెలియదు. ఈ మధ్యలో BJP వాళ్ళు BJP వాళ్ళు తెలుగుదేశంతో కలుస్తున్నారంట, pawan kalyan వాళ్ళని లాక్కొచ్చాడంట, ఫైలు ప్రైమ్ మినిస్టర్ గారి టేబుల్ మీద ఉందంట. ఇలాంటి రాజకీయానికి సంబంధించిన ఫైల్స్ అయ్యి కూడాను ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్లో టేబుల్ మీద పెట్టరు, అది పార్టీ కార్యాలయంలో ఉంటుంది.
ఓకే.
కానీ జనాలు ఆ విధంగా చెప్తారు. అమిత్ షాని మోడీని అండర్ ఎస్టిమేట్ చేయొద్దు.
ఓకే.
ప్రజలను పిచ్చోళ్ళు తిక్కరోళ్ళు అని అనుకోవద్దు. ఎవరైతే ప్రజలని నిర్లక్ష్యం చేస్తాడో, పిచ్చి వాళ్ళ కింద లెక్క కడతాడో, నాలుగు వేలు మొహాన పారేస్తే ఓటేస్తారనుకుంటాడో, బిర్యానీ పెడితే ఓటేస్తారనుకుంటారు, మందు బాటిల్ ఇస్తే ఓటేస్తారనుకుంటారు, వాళ్ళంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరు ఉండరు. అన్ని పార్టీల వాళ్ళు కూడా ఇస్తున్నారు. ప్రజలు ఎంత తెలియగలళ్ళు అయిపోయారంటే కేఏ పాల్ దగ్గర తీసుకుంటారు, జేడీ లక్ష్మీనారాయణ గారిని అడుగుతారు, Congress వాళ్ళ దగ్గర తీసుకుంటారు, అందరి దగ్గర తీసుకుంటారు. కానీ ఇప్పటికే ఈ రోజుకే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేకి ఎవరికి వేయాలి, ఎంపీకి ఎవరికి వేయాలి అనేది డిసైడెడ్. ఏ పార్టీకి వేయాలనేది it's already decided.
Okay sir.
Y S R C P party వ్యవహారానికి వస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ దాకా జగన్మోహన్ రెడ్డి చూసే ఓటేస్తారు, చేసినటువంటి పనులను చూసే ఓటేస్తారు.
ఆ నమ్మకంతోనైనా సార్, ఆ ధైర్యంతోనైనా సిట్టింగ్ల మార్పు?
అది ముప్పై మందా, నలభై మందా, యాభై మందా అన్న సంగతి మనకు తెలియదు. ఎంతమందిని మారుస్తారు అనేటువంటిది వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం. దాని గురించి మనం అంత సీరియస్గా పట్టించుకోవాల్సిన పని లేదు.
ప్రజలు ఎప్పుడు కూడాను వాళ్ళ క్వశ్చన్ ఏం చేసుకుంటారంటే, తెలుగుదేశంకి ఎందుకు వెయ్యాలి, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వెయ్యాలి, లేదా జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వెయ్యకూడదు, ఇదేగా ప్రశ్న,
ఓకే, అంతే సార్, ఎవరు అడిగినా ఇదే ప్రశ్న ఉంటుంది.
అంతే కదా.
అవును
ఈ నాలుగు సంవత్సరాల్లో, నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులేంటి, దీని మూలకంగా మనకి ఏమి లాభం చేకూరింది, ఇది చూస్తారుగా.
అవును సార్.
ఆ లాభాలన్నీ జరిగినవన్నీ కూడా పెద్ద లిస్టేగా. మెజారిటీ ఆఫ్ the benefits అన్నీ కూడాను పల్లె ప్రాంతాల్లో ఉండే వాళ్ళకే వెళ్ళాయిగా.
అవును.
బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వాళ్ళకి, డ్వాక్రా మహిళలకి, వీళ్ళకేగా పోయాయి.
అవును
చివరికి ఓట్లు వేసేది వాళ్ళే సాకు.
అవును సార్, కరెక్టే.
చెప్పే కదా నేను హైదరాబాద్ సిటీలో ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఓటింగ్ అని, నలభై ఆరు శాతం ఓటేశారని.
ఇంత మాట్లాడేవాళ్ళు, ఇంత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళు, నోటికొచ్చిందల్లా వాగేవాళ్ళు హైదరాబాద్లో ఓటింగ్ పరిస్థితి అది. ఏం మాట్లాడినటువంటి వాళ్ళు, ఎవరికి ఓటేయాలో డిసైడ్ చేసుకోవాల్సిన వాళ్ళు పోలింగ్ రోజు చూపిస్తారు. అది గ్రామాల్లో పరిస్థితి.
అందుకని పరిశ్రమలు రాలేదు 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 ఆంధ్రప్రదేశ్లోని ప్రచారం చేశారు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
Okay sir.
లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నట్టే ఉంటుంది. తుస్సుమన్నదా? లక్ష కోట్లు లక్ష కోట్లు అంటే తుస్సుమన్నదా? జేడీ లక్ష్మీనారాయణ గారే పదిహేను వందల కోట్లు అని చెప్పిన తర్వాత నోరు మూసుకున్నారుగా.
అవును సార్, అవును.
పరిశ్రమలు రాలేదు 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 అన్నారు కదా. ఆ పరిశ్రమలు వచ్చిన లిస్టు చెప్పిన తర్వాత నోరు తెరవడం లేదు ఇప్పుడు మళ్ళీ. అంతకుముందు అంతా కియ్యా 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 అని చెప్పి కాకి ఇవాళ చేసేవాళ్ళు, ఇప్పుడు మానేశారు. రోడ్లు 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 అని చెప్పి మళ్ళీ ఇది మొదలుపెట్టారు. రోడ్లల్లో మటుకు కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో సాయిల్ నేచర్ మూలకంగా, వర్షాల నేచర్ మూలకంగా, తుఫాన్ల మూలకంగా రోడ్లు దెబ్బతిన్న మాట వాస్తవం.
Okay sir.
కొత్త రోడ్లు కూడా చాలా వేశారు సాకు. ఒకసారి ఇన్ఫర్మేషన్ కన్నా తీసుకుంటే తెలుస్తుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో రోడ్ లెంగ్త్ ఎంతో తెలుసా జనాలకి?
సార్ తెలీదు సార్.
పోనీ మీకు తెలుసా? ఇంచుమించుగా మూడు లక్షల కిలోమీటర్లు.
Okay sir.
ఆశ్చర్యమేస్తుంది జనాలకు చెప్తే.
ఓకే, ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో అంతర్గతంగా ఉన్నటువంటివి.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశంలో రోడ్స్ లెంగ్త్ ఎంత అంటే ఇంచుమించుగా అరవై మూడు లక్షల కిలోమీటర్లు.
ఓకే,
ఈ రోడ్లలో ఏమేమి వస్తాయి కూడా తెలా తెలియాలిగా జనాలకి.
ఖచ్చితంగా సార్.
నేషనల్ హైవేస్ వస్తాయి, స్టేట్ హైవేస్ వస్తాయి, డిస్ట్రిక్ట్ రోడ్స్ వస్తాయి, పంచాయతీ రోడ్స్ వస్తాయి, విలేజ్ కనెక్టివిటీ రోడ్లు వస్తాయి, విశాఖపట్నము, విజయవాడ, గుంటూరు సిటీ లోపల వేసినటువంటి రోడ్లు వస్తాయి. ఇవన్నీ కూడా రోడ్ లెంగ్తే. ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించుగా యాభై ఐదు దాకా నేషనల్ హైవేస్ ఉన్నాయన్న సంగతి తెలుసా జనాలకి? తెలియదు.
లేదు, అవును,
జనరల్గా ఏమంటే ఏం చెప్పడం మొదలుపెట్టారంటే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు దరిద్రంగా ఉన్నాయి, దరిద్రంగా ఉన్నాయి అంటారు.
ఇది ఒక మౌత్ టాక్ ఎక్కువ.
ఎప్పుడైనా కానీ ఈ ఈ అపోజిషన్ పార్టీలు, ఎస్పెషల్లీ ఈ దిక్కుమాలిన టీవీ ఛానల్స్ వాళ్ళు చేసే ప్రచారాలన్నీ ఇలాగే ఉంటాయి. లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నారు, నోరు మూసుకున్నారు. పది లక్షల కోట్లు అప్పు అన్నారు, ఇప్పుడు నోరు మూసుకున్నారు. మద్యాన్ని గురించి మొదలుపెట్టారు, ఇప్పుడు నోరు మూసుకున్నారు. ఈ రోడ్ల గురించి ఇప్పుడు మొదలుపెట్టారు. దాని గురించి కూడా నేను కనుక చెప్పడం కన్నా మొదలు పెడితే గంటల తరబడి చెప్పగలను.
రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి నాగార్జున రెడ్డి గారని మీరు అడిగితే నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేదండి అని మాత్రమే చెప్తాను.
సార్, ఓకే
అంతేగాని దారుణంగా ఉన్నాయి, దరిద్రంగా ఉన్నాయి, చండాలంగా ఉన్నాయి అంటే మటుకు నేను ఒప్పుకోను. ఎందుకంటే మా ఊరు దగ్గర ఉండే రోడ్డే చూసాను మొన్న ఈ మధ్యన ఒక వారం రోజుల కిందనే. అదేంటంటే గుంటూరు నుంచి నాగార్జున సాగర్ వరకు వెళ్ళే రోడ్డు అది.
సార్.
గుంటూరు దాటి బయటకు వచ్చిన తర్వాత మనకి పేరేచర్ల దగ్గర నుంచి సత్తెనపల్లి మీదుగా పిడుగురాళ్ళ వరకు మటుకు road single line. Single line అంటే వన్ అండ్ హాఫ్ లైనే.
Okay sir.
డ్రైవింగ్ చేయడం కష్టమే, రాత్రిపూట ఇంకా కష్టంగా ఉంటుంది. రోడ్డు మీద అక్కడక్కడ గుంతలు అన్నమాట వాస్తవం. ఇప్పుడు దాన్ని ఫోర్ లైన్ చేస్తున్నారు, కనీసం ఒక వన్ ఇయర్ పడుతుంది, అయిపోతుంది కూడా. దాని తర్వాత దాచేపల్లి దగ్గర నుంచి హైదరాబాద్ వచ్చే రోడ్డు వేరే ఉంది, దాచేపల్లి దగ్గర నుంచి మాచర్ల మీదుగా నాగార్జున సాగర్ పోయే రోడ్డు ఉంది. దాన్ని వైడెన్ చేస్తున్నారు, అది కూడాను ఫోర్ లేన్ అవుతుంది. దాన్ని రోడ్డు మీద ఉన్న మట్టి మొత్తం కూడాను ఇది కూడాను తీసేసి కొత్త టెక్నాలజీ ఉపయోగించి చేస్తున్నారు ఆ రోడ్డు అది.
ఓకే.
అది కూడాను ఒక మూడు నాలుగు నెలలు అయిపోతుంది సమ్మర్ టైం లోపల. అదేవిధంగా మాచర్ల దగ్గర నుంచి వినుకొండ వరకు ఫోర్ లేన్ వేస్తున్నారు, అది కూడా అయిపోద్ది. అదేవిధంగా మాచర్ల దగ్గర నుంచి మార్కాపురం వరకు రోడ్డు అక్కడక్కడ బాగలేదు, కానీ మెజారిటీ ఆఫ్ the road మటుకు బాగానే ఉంది. ఎందుకంటే కొండల్లో నుంచి గుట్టల్లో నుంచి వెళ్ళాలి, అది ఆల్మోస్ట్ మన శ్రీశైలం కొండ మీదకి పోయినట్టే ఉంటుంది. దాన్ని కూడా చేస్తున్నారు. అందుకని ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో రోడ్ల పరిస్థితి అనేసి అంటే especially Krishna, Guntur, east Godavari, west Godavari. East Godavari west గోదావరిలో ప్రాబ్లం ఏమవుతుందంటే, ఇప్పుడు మన హైదరాబాద్ లాంటి చోట కనుక అయితే మూడు అడుగులు దూకితే సరిపోద్ది. అక్కడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఒకసారి ఐదారు అడుగులు కూడా తవ్వాల్సి వస్తుంది. లూజ్ సాయిల్ కదా అది, కుంగిపోద్ది.
అవును సార్.
ఇట్లాంటివి ప్రజలకు తెలుసుకోవాలి. రోడ్లు బాగలేవు బాగలేవు అనేసి అంటున్నారు. ఎందుకు బాగలేవు? గత ప్రభుత్వం చేయాల్సిన పనులు సరిగ్గా చేయకపోవడం మూలంగా. ఇప్పుడు జనరల్గా రోడ్డు అంటే ఏముందంటే మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు బాగానే ఉంటాయి, దాని తర్వాత పాడైపోతాయి. దాని తర్వాత మళ్ళీ మనం వేసుకుంటూ ఉండాల్సిందే, తప్పదు. ఒక చిన్న గుంత పడింది అనుకోండి, ఇమీడియట్గా ఆ గుంతను కనుక పూడ్చి మళ్ళీ దాని మీద కనుక తారు కనుక వేసేస్తే కనుక అది పనిచేస్తుంది కొన్నాళ్ళు.
సార్.
దాన్ని అలాగే కనుక వదిలేసామంటే అది రెండు అడుగులు గుంత కాస్త పదిహేను అడుగులు గుంత అవుతుంది, అప్పుడు కష్టం. గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే, ఒకసారి సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇది ఎనీహౌ ఈ ఇరవై కిలోమీటర్లు మళ్ళీ రీలేం చేద్దాం అనుకున్నాం కదా, ఇప్పుడు అనవసరంగా మళ్ళీ గుంతలు పోవడం ఎందుకు వదిలేస్తారు.
సార్ చెప్పండి సార్.
బడ్జెట్లోనేమో దానికి ఎలకేట్ చేస్తారు, టెండర్లు పిలుస్తారు, వస్తే వస్తారో లేకపోతే లేదు. లేటెస్ట్ టెక్నాలజీ వాడబోతున్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ రోడ్లలో. దానికోసం అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెంట్రల్ రోడ్స్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు పిలిచారు. ఈ జిల్లాలో వాతావరణం ఈ విధంగా ఉంటుంది, ఈ ప్రాంతంలో వాతావరణం ఈ విధంగా ఉంటుంది, ఇక్కడ ఎన్ని అడుగులు తవ్వాలి, ఏ టైప్ ఆఫ్ గ్రావెల్ వేయాలి, సిమెంట్ రోడ్డు వేయాలా, తార్ రోడ్డు వేయాలా, సాయిల్ స్ట్రెంగ్త్ ఏంది చూసి చెప్పండి అంటే వాళ్ళు డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చారు.
సార్.
ఆ రిపోర్ట్ దగ్గర పెట్టుకొని పనులు చేయడం మొదలుపెట్టారు. ఇది మటుకు టైం పడుతుంది.
Okay sir.
ఇది రోడ్లకు సంబంధించి. హాస్పిటల్స్ అయితే బాగానే ఉన్నాయిగా, పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయిగా, ఐదు ఆపరేషన్లు కూడా వచ్చేసాయి కదా.
అవును సార్.
ఇంతవరకు ఏ ప్రభుత్వము గతంలో ఎప్పుడు ఎవరు చేయలేదుగా. మరి ఇది అచీవ్మెంటేనా కాదా?
The biggest achievement sir.
పరిశ్రమలు రావడం అచీవ్మెంటేనా కాదా? నలభై ఐదు వేల స్కూళ్ళు బాగుపడడం అనేటువంటిది అచీవ్మెంటేనా కాదా?
అవును సార్.
గ్రామ సచివాలయాలు అనేది మంచిదేనా కాదా?
అవును.
వాలంటీర్ వ్యవస్థ బాగానే పనిచేస్తుందా లేదా?
అవును.
ఇందులో నీకు అభివృద్ధి ఉంది, సంక్షేమం రెండు ఉన్నాయిగా. మరి అలాంటప్పుడు YSRCP కి ఓటు ఎందుకు వెయ్యాలి అంటే ఇన్ని పాజిటివ్ థింగ్స్ ఉన్నాయిగా.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం అయిపోద్దాం.
ఓకే.
మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు గతంలో ఐదు సంవత్సరాల్లో చేయకూడనటువంటి దరిద్ర పనులు చేశారు కాబట్టే కదా ఇరవై మూడుతో సరిపెట్టించేశారు. మరి ఈసారి వస్తే ఏం చేస్తారు? తెలుగుదేశం ఓటు ఎందుకు వేయకూడదని ఆలోచిద్దాం మనం.
సార్.
లేదంటే ఎందుకు వెయ్యాలి?
ఓకే.
తెలుగుదేశం ఎందుకు ఓటు వేయాలి? Chandrababu నాయుడు గారు అనుభవజ్ఞుడు కాబట్టి, ఆయన అనుభవం ఏందో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసాం అంతకుముందు తీసేయి. నిలకడగా నిదానంగా స్థిమితంగా ఉంటాడా మనిషి? ఉండడు. ఆ సంగతి కూడా మనకు తెలిసిందేగా. మోడీ గారిని తిట్టరాని తిట్లు తిట్టాడుగా
వ్యక్తిగతంగా.
వ్యక్తిగతంగా కూడా. ప్రత్యేక హోదాని వదులుకున్న వ్యక్తి ఎవరంటే Chandrababu నాయుడే.
అవును. హోదా అంటే జైలుకే అని చెప్పారు.
పోలవరాన్ని నాశనం చేసింది ఎవరు అంటే Chandrababu నాయుడే. అందుకని లాస్ట్ టైం వేయలే. మరి ఈసారి ఏం చేయబోతున్నాడు ఆయన? ఏదో ఆరో ఏడో వాగ్దానాలు ఏదో చేశారుగా.
అవును సార్.
వాటన్నిటితో పాటు సంక్షేమ కార్యక్రమాలు ఎక్కువగా చేసి బటన్ నొక్కడం మూలకంగా మీరు డబ్బులు ఖర్చు పెట్టేశారు, అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు కదా అన్నారు. ఇప్పుడు మరి Chandrababu నాయుడు గారు నేను అందులో ఏది కూడా తీసేయను, అంతకంటే ఎక్కువ ఇస్తానన్నాడు. మరి ఇంకా అప్పుడు అప్పులు పెరుగుతాయా లేదా?
చాలా ఎక్కువ పెరుగుతాయి
మరి Chandrababu నాయుడు నాకు ఎడిషనల్గా ఇచ్చిందేంటి?
అప్పులు తప్పితే.
ఎడిషనల్గా ఇచ్చిందేంటి? దాని మూలకంగా Chandrababu నాయుడు గారికి ఏరు.
ఓకే
ఇంకొక పాయింట్ కూడా చెప్పాలి, ఆల్రెడీ చెప్పాను నేను.
సార్.
జన సైనికులు అనేటువంటి వాళ్ళు ఎనీహౌ మనవాడు ముఖ్యమంత్రి కాదు, డిప్యూటీ ముఖ్యమంత్రి కాదు, ఎన్ని సీట్లు ఇస్తారన్న సంగతి తెలియదు, అడుక్కు తినే పరిస్థితిలో ఉన్నాం మనము. వాళ్ళే కింగ్స్ లాగా ఉంటారు, మనం సేవకులాగా ఉంటాం. వీళ్ళకి మనం ఎందుకు సేవ చేయాలి? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మనతో కోఆపరేట్ చేయరు, మనం ఎందుకు చేయాలి? పోనీ మనము సొంతంగా ఏమన్నా రాగలుగుతామా? ఇప్పుడు కాకపోతే ఇంకొక పదేళ్ళ తర్వాత వస్తాం, వెయిట్ చేద్దాం దానికోసం అనేటువంటి భావనలోనే ఉన్నారు వాళ్ళు. ఆ భావనలో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఎక్కువ మంది YSRCP కి వేస్తారు, తెలుగుదేశంకి వేయరు.
మరి మధ్యలో BJP వాళ్ళు Congress వాళ్ళ సంగతి ఏంటి? పెద్దగా పట్టించుకోవాలి. షర్మిల Congress లో జాయిన్ అవుతుందట, ఇదే కదా టాక్. అది అది డిఫరెంట్ టాపిక్ కింద తీసుకో.
ఉమ్.
BJP వాళ్ళు తెలుగుదేశంతో కలుస్తారట అట, ఇవన్నీ అటాలే.
ఉమ్.
చివరికి అల్టిమేట్గా ఇవన్నీ కూడాను తేలాలి అంటే ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ నోటిఫికేషన్ రావాలి.
ఉమ్.
వాళ్ళ నోటిఫికేషన్ వస్తే దాకా ఇవన్నీ కూడా అలాగే జరుగుతూనే ఉంటాయి, చెంబులో రాళ్ళేసి వాయించినట్టే అంతే.
ఉమ్.
అందుకని దాని గురించి పెద్దగా మనం డిబేట్ చేయాల్సిన పని అన్నా చెప్పుకోవాల్సిన పని కూడా లేదు.
సార్.
ఏం వర్రీ కావాల్సిన పని లేదు. ఎస్పెషల్లీ యంగ్స్టర్స్ ఏం వర్రీ కావాల్సిన పని లేదు. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతము చక్కగా ఉపయోగంలో తీసుకొస్తున్నారు ఇప్పుడు.
Okay sir.
చాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. పెద్ద పోర్టు కనుక వస్తే ఏమవుతుందంటే, మచిలీపట్నం లాంటి పోర్టు కనుక వస్తే సాహు, దాని చుట్టుపక్కల లాజిస్టిక్స్ ఇండస్ట్రీ, చిన్న చిన్న వ్యాపారాలు, హోటల్స్, హాస్పిటల్స్, చిన్న చిన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ బొచ్చినని వస్తాయి.
ఉమ్.
యాక్టివిటీ, హ్యూజ్ ఎకానమిక్ యాక్టివిటీ వస్తుంది.
ఉమ్.
అలాంటిది మచిలీపట్నంలో వస్తుందిగా, ఇంకో పోర్టు కూడా వస్తుందిగా, తొమ్మిది ఫిషింగ్ హార్బర్స్ కూడా వస్తున్నాయిగా.
అవును సార్.
పెద్ద యాక్టివిటీ కింద డెవలప్ అవుతుంది.
ఉమ్. అవును.
ఒక పెద్ద ఇండస్ట్రీ కనుక వచ్చిందంటే చుట్టుపక్కల చాలా ఇండస్ట్రీస్ వస్తాయి. ఇప్పుడైతే రామచంద్రాపురము అంటే మన పటాన్చెరువు దగ్గర బిహెచ్ఏలు పెట్టారో, ఆ పటాన్చెరువు ఏరియా మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అంతే కదా, ఆటోమేటిక్గా అవుతుంది కదా.
అవును. అవును.
అందుకని అలాంటి పెద్ద ఇండస్ట్రీస్ ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో రాలేదా అంటే వచ్చిన ఇండస్ట్రీస్ ఒక పెద్ద లిస్టే ఉంది.
ఉమ్.
కానీ BJP వాళ్ళు ఏం చేస్తారంటే వంద రూపాయలు పనిచేసి లక్ష రూపాయలు పనిచేసామని అదే పనిగా డబ్బా కొడతారు. ఈ తెలుగుదేశం వాళ్ళు కూడా అంతే.
ఉమ్.
నీకు దానికి బెస్ట్ క్లాసికల్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే కియా మోటార్స్ లక్ష కోట్లు, లక్ష కోట్లు కాదు అన్న సంగతి తేలిపోయింది.
అంతే సార్.
కియా మోటార్స్ మూలకంగా ఓ బ్రహ్మాండంగా జరిగిపోతుందన్నారు, అదేం జరిగింది లేదు.
ఉమ్.
వచ్చింది ఎంతసేపటికి దాని గురించి ఒక్కదాని గురించే చెప్తారు. ఇప్పుడు అటువంటి కియా మోటార్స్ లాంటి తాత లాంటి ఇండస్ట్రీస్ బొచ్చులను వచ్చినాయి.
అవును సార్.
జపాన్ వాళ్ళు వచ్చి టైర్ల కంపెనీ పెట్టలేదా?
పెట్టారు.
సెంచరీ ప్రైవేట్ వాళ్ళు పెట్టిన సంగతి మనం చూడలేదా?
ఉమ్.
తాజ్ గ్రూప్ వాళ్ళ వివంతా హోటల్స్ అని ఓబరాయ్ హోటల్స్ రాలేదా? ఇట్లాగానే చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది, చాలా ఉన్నాయి.
Sir.
World's biggest solar power project అనేటువంటిది ఈ మధ్యకాలంలో వచ్చింది, గ్రీన్ కోవాలది.
Okay sir.
అది కూడా మరి ఇప్పుడే వచ్చిందిగా. కనీసము ఒక పదివేల మందికి ఉద్యోగాలు ఇవ్వకపోయినప్పుడు కూడాను ప్యూర్ మాన్యువల్ లేబర్ అది.
ఉమ్.
అటు మీద డస్ట్ క్లీన్ చేయడానికి దానికి సంగతి సమాచారానికి ప్యూర్ మాన్యువల్ జాబ్స్ అవి. అవన్నీ వచ్చినాయా లేదా?
వచ్చాయి సార్.
గ్రామ వాలంటీర్స్కి కానీ సచివాలయాలకు కానీ ఇంచుమించుకు రెండు లక్షల రూపాయలు ఉద్యోగాలు వచ్చినాయా లేదా? అది ఐదు వేల ఆరు వేల సంగతి దేవుడు ఎరుగాక.
ఉమ్.
ఇప్పుడు తెలంగాణలో చూడండి, ఇప్పుడు ఆ భవన్ దగ్గరికి వెళ్ళి ఆ రేషన్ కార్డుల కోసం చెప్పి క్యూలో నిలబడుతున్నారు జనాలు.
ఉమ్.
మరి ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రాబ్లం లేదుగా.
అవును సార్.
ఆంధ్రప్రదేశ్లో నీకు బియ్యం కూడా ఇంటికి తెచ్చిస్తున్నారుగా.
ఉమ్.
సంక్షేమము జరిగింది, అభివృద్ధి జరిగింది, అందుకని YSRCP కి ఓట్లేస్తారు. మరి తెలుగుదేశానికి ఏం చూసి ఓట్లు వేయాలి? మీరు ఇచ్చిన వాగ్దానాలను చూసి ఓట్లు వేయాలి.
పథకాలు తీసి పథకాలు పెట్టినందుకేమో అమరాబుద్ధులు తిట్టి అప్పుల పాలైపోయిందని మీరే ప్రచారం చేశారు.
ఉమ్.
అవి ఏవి తీసివేయను, ఎక్స్ట్రా ఇస్తానదే మీరే చెప్తున్నారు. మరి ఇంకా తప్పులు పెరుగుతాయిగా.
అవును
ప్రజలు ఆ మాత్రం గమనించరా? ప్రజలు చాలా మెటిక్యులస్గా ఉంటారు.
సార్.
ఇంకొక విషయం కూడా చెప్పుకుందాం చదువు.
తప్పకుండా సార్.
ముప్పై ఐదు శాతం నుంచి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శాతం వరకు తెలుగుదేశం గ్యారంటీకి వస్తాయి, Solid vote bank.
ఉమ్.
అదేవిధంగా YSRCP కూడాను లాస్ట్ టైం ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకంగా ఉన్నారు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నారు. సంగతి సమాచారం ఎంత చెప్పుకున్నా ఒక నాలుగు శాతం ఐదు శాతం తగ్గింది అనగానే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది వాళ్ళకు కూడా ఉన్నట్టే లెక్క.
ఉమ్.
సో ఇదొక ఫార్టీ అదొక ఫార్టీ ఫైవ్ అంటే ఎయిటీ ఫైవ్ పోయిందా?
అవును సార్.
ఇక నీకు అక్కడ మిగిలింది ఎంత? పదిహేను శాతమేగా.
ఉమ్.
పదిహేను శాతంలో ఒక మూడు శాతమో నాలుగు శాతమో అనేటువంటిది ఈ ఈ Janasena వాళ్ళకి అనుకో అనుకుందాం. ఇంకొక ఐదు శాతం అనుకున్నాం, నైంటీ శాతం అయిపోయిందా? మిగిలిన పది శాతం అనేటువంటి వాళ్ళు న్యూట్రల్ ఓటర్స్.
ఉమ్.
వాళ్ళల్లో అరవై శాతం కానీ అంతకంటే ఎక్కువ కానీ ఎవరికైతే ఓటేస్తారో వాళ్ళే అధికారంలోకి వస్తారు.
ఉమ్.
అంతే, simple calculation.
Thank you sir, thank you so much.
So.